ఈరోజు ఆల్మోస్ట్ సుమారుగా థర్టీ అవర్స్ అయితే ఓటింగ్ స్టార్ట్ అయింది అయింది. కాబట్టి ఈ థర్టీ అవర్స్ తర్వాత ఓటింగ్ ఎలా ఉంది, ఎవరు టాప్లో దూసుకెళ్తున్నారు క్లియర్ అయింది. ఓకే, నాకు తెలిసినంత వరకు ఈ వారానికి సంబంధించి ఓటింగ్ పర్సంటేజ్ ఇక ఈ ఓటింగ్ పర్సంటేజ్లో పెద్దగా మార్పు ఉండదు అని అయితే నేను అనుకుంటున్నా. మ్యాక్సిమం ఈ వీక్ మొత్తం కూడా ఇదే ఓటింగ్ పర్సంటేజ్ మ్యాక్సిమం ఉంటుంది నాకు తెలిసినంత వరకు అయితే. ఎందుకంటే ఎవరు తగ్గట్లే, ఎవరికైనా ఎవ్వరు మిస్టేక్స్ చేయడానికి ఆల్రెడీ నిన్న మొన్న జరిగినటువంటి కొన్ని కొన్ని మిస్టేక్స్ని వాళ్ళకి అర్థమైపోయింది. నైట్ గుసగుసల్లో ఆల్మోస్ట్ క్లియర్ చేసుకున్నారు. అబ్బో వాళ్ళు ఎందుకంత సైలెంట్గా ఉన్నారు అక్కడ ఆ సీన్ జరుగుతుంటే, ఇక్కడ ఇంత గొడవ జరుగుతుంటే వాళ్ళు మాట్లాడుకుంటే ఎందుకున్నారు, ఎందుకు ఎవరు వాళ్ళు సైలెంట్గా ఉంటున్నారు, ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే అందులో ఇన్వా ఇన్సిడెంట్ అంటే ఏదైనా గొడవ జరిగే సిచ్యువేషన్ ఉంటే ఆడెవరు ఉండట్లే, వెళ్ళిపోతురు. ఎందుకు అలా జరుగుతుంది, ఒకవేళ ఉన్నా సైలెంట్గా ఉంటున్నారు దేనికోసం అంటే అనవసరంగా దాంట్లో దూరి ఏదో ఒక మాట అంటే లేనిపోయింది మనకు చుట్టుకుంటుందేమో, అనవసరంగా బ్యాడ్ అయిపోతాం అనే ఉద్దేశంతో ఎవరికి వాళ్ళు డ్రాప్ అయిపోతున్నారు. నిజంగా చాలా తెలివిగా నిర్ణయం తీసుకుంటున్నారు. ఇప్పుడే ఇదే ఇప్పుడు ఎవరికైనా చేంజ్ అయ్యి ముందుకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి పెద్ద ఏమంటారు పెద్ద అగ్ని పరీక్ష లాగానే ఉందన్నమాట. ఎందుకంటే ఇన్ని రోజులు కొంచెం అటు ఇటు బ్యాలెన్స్ తప్పింది, ఇప్పుడు బ్యాలెన్స్డ్గా ముందుకు వెళ్దాం అనుకుంటే పోనీ మనం ముందుకు వెళ్తున్నాం కానీ వేరే వాళ్ళు బ్యాలెన్స్ తప్పాలి కదా. వాళ్ళు బ్యాలెన్స్ తప్పితే మనం వాళ్ళు వాళ్ళు బ్యాక్ అవుతారు, మనం ముందుకు వెళ్ళిపోవచ్చు. కానీ ఎవరు కూడా బ్యాలెన్స్ తప్పట్లే, అందరు కూడా పర్ఫెక్ట్గా రెండు వారాల నాయన మనం హండ్రెడ్ పర్సెంట్ ఎంత అవకాశం ఉంటే అంత అవకాశం ఇచ్చి పడేద్దాం అని ఫిక్స్ అయ్యారు. కాబట్టి ఓటింగులో ఇప్పుడున్న ఓటింగ్ పర్సంటేజ్ని కనుక చూసినట్లయితే పెద్దగా మార్పు ఉండకపోవచ్చు అని అయితే నాకు అనిపిస్తుంది. ఒకవేళ ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ వారం విన్నర్ ఎవరు అనేది పక్కన పెట్టేద్దాం, ఈ లేదంటే ఈ వారం విన్నర్ ఎవరైతారు రన్నర్ ఎవరైతారు అనేది చూద్దాం. ఓటింగ్ ప్రకారమే కదా అదంతా. ఈ వారం సారీ ఈ వారం విన్నర్ అయ్యేది క్లియర్ కట్టుగా ఫస్ట్ ఓటింగ్ స్టార్టింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి కనుక చూస్తే ఏ మాత్రం ఏమైనా ఉంటే జస్ట్ కొద్దిగా ఫ్లక్చువేట్ జరిగి అటు ఇటు జరుగుతుంది తప్పితే కంప్లీట్గా పూర్తిగా వన్ పర్సంటేజ్ కూడా డౌన్ కాకుండా కొద్దిగా అటు ప్లస్ కావచ్చు కొంచెం మైనస్ కావచ్చు, అలాంటి స్టడీగా వెళ్తుంది నిఖిల్ ఓటింగ్. ఈ వారం విన్నర్ అయితే నాకు తెలిసినంత వరకు థర్టీ అవర్స్లో ఎలాంటి ఒడిదుడుకులు ఎక్కువగా ఎదురవ్వకుండా జస్ట్ వన్ పర్సెంట్లోనే కొద్దిగా ప్లస్ అవుతుంది, ఒక్కోసారి కొంచెం మైనస్ అవుతుంది, అంతే తప్ప పెద్దగా ఓటింగ్ పర్సంటేజ్ అయితే తేడా రావట్లేదు. థర్టీ త్రీ పర్సంటేజ్ ఓటింగ్ తోటి నిఖిల్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. ఏం అసలు అది అటు అటు జస్ట్ స్లైడ్గా కొంచెం ముందుకి వెనక్కి, అంటే ఆల్మోస్ట్ ఎవరైతే ఓటు సపోర్ట్ చేయాలనుకుంటున్నారో నిఖిల్కి అనేవాళ్ళు అందరూ కూడా ఓటింగుల్లో ఫస్ట్ డే నుంచే పాల్గొంటున్నారు. కాబట్టి ఆ ఓటింగ్లో బ్యాలెన్స్ అనేది ఏ మాత్రం తొలగట్లే, యాజ్ టీజ్గా అలా ఉంటుంది. కొంచెం ఓటింగ్ ఒక్కోసారి కొంచెం మార్నింగ్ వేస్తారు, ఆఫ్టర్నూన్ వేస్తారు, ఈవినింగ్ వేస్తారు. ఈ రకంగా జరిగినప్పుడు కొద్దిగా బ్యాలెన్స్ అటు ఇటు అవుతుంది తప్పితే నిఖిల్ ఓటింగ్ చెక్కు చెదరడం లేదు. థర్టీ త్రీ పర్సెంటేజ్ అనేది నిఖిల్కి పడుతుంది అంతే. ఇక ఈ వారం విన్నర్ అయితే నిఖిలే. నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుంది అనేది ఎలా చెప్పగలమంటే నెక్స్ట్ వీక్కి సంబంధించి ఈ వారం ఎలిమినేట్ అయినటువంటి కంటెస్టెంట్ల మీద ఉంటుంది. ఈ వారం ఎవరైతే ఖచ్చితంగా ఇద్దరు ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోవాల్సిందే. ఒకరు ఇప్పుడు సాటర్డే సండే రోజు ఒకరిని ఎలిమినేట్ చేసినా తర్వాత మిడ్ వీక్లో ఒకరిని ఎలిమినేట్ చేస్తారు. వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఓటర్స్ ఉంటారు కదా, ఆడియన్స్, వాళ్ళు ఖచ్చితంగా టాప్లో ఉన్న వాళ్ళ మీద ప్రభావం చూపుతారు. కాబట్టి ఈ వీకు ఉన్నటువంటి విన్నర్ నెక్స్ట్ వీక్ ఉంటాడు ఖచ్చితంగా అని చెప్పడానికి లేదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి సెవెన్ మెంబర్స్లో కూడా అందరూ కూడా ఉద్దండులే, అందరికీ మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, మంచి ఓటింగ్ పర్సంటేజ్ కూడా ఉంది. ఎంతున్నా సరే వీళ్ళకి థర్టీ జరుగుతున్నా వీళ్ళకి eight percent eight percent ten percent ఇలా జరిగినా ఎయిట్ పర్సెంట్ అంటే తక్కువేం కాదు, అది కూడా చాలా ఎక్కువ అన్నట్టే. వన్ పర్సెంట్ చాలు అంటే అవడానికి, దాంట్లో కూడా సగం కూడా చాలు. ఆ రకంగా ఉంది ఓటింగ్లో. ఇప్పుడు ఈ వారం విన్నర్ అయితే నాకు తెలిసి ఈ థర్టీ అవర్స్ పూర్తిగా గమనిస్తే నిఖిల్ హండ్రెడ్ పర్సెంట్ ఈ వారం విన్నర్ అవ్వడానికి ఛాన్సెస్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఆయన విన్నర్. ఇక ఏ మాత్రం ఇప్పుడు టాస్క్లో కూడా ఎక్కడ కూడా ఆయన పెద్ద ఆడలేదా అనేది లేదు, టాస్క్లో కూడా విపరీతంగా ఆడేస్తున్నాడు. కాబట్టి ఇప్పటి వరకు చూస్తే మాత్రం ఓటింగ్లో నిఖిల్ నెంబర్ వన్గా కొనసాగుతుండు. సెకండ్ ప్లేస్ కనుక చూసినట్లయితే ఇంకా అసలు గౌతమ్కి మేబీ తగ్గుతుందా ఏంట్రా మొన్న ఆ రోజు ఆ పదం వల్ల అని అనుకున్నాం, కానీ అది పెద్దగా పట్టించుకోలే ఆడియన్స్. ఎందుకంటే అతను బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఎలా ఉన్నాడు అనేది చూస్తున్నారు తప్పితే మొన్న ఆ ఓటు పెద్దగా పట్టించుకోలేదు. కానీ గౌతమ్ కూడా మంచి ఓటింగే జరుగుతుంది. ఇక్కడ గౌతమ్కి నిఖిల్ని దాటి పోకపోవడానికి రీజన్ ఏంటంటే ఇక్కడ తెలుగు ఆడియన్స్ ఎక్కువగా స్ప్లిట్ అయిపోతున్నాయి. ఇక్కడ అందరూ కూడా నామినేషన్స్లోకి రావడం ఒక అవినాష్ తప్ప, అవినాష్కి సంబంధించిన ఓటింగ్ మొత్తం కూడా ఎవరు వేయాలనుకున్నా వాళ్ళందరూ కూడా గంపగుత్తగా రోహిణికి గుద్దేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఎవరైనా కానీ తెలుగు ఆడియన్స్ ఎక్కువగా ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా స్ప్లిట్ అయిపోతున్నారు. గౌతమ్, విష్ణుప్రియ, రోహిణి, నబిల్ వీళ్ళ నలుగురు మధ్య ఎక్కువగా స్ప్లిట్ అయిపోతున్నాయి ఓట్స్. అదేవిధంగా తెలుగు ఆడియన్స్ ఓట్స్ నిఖిల్కి అండ్ ప్రేరణకు కూడా పడుతున్నాయి, ఆరుగురికి కూడా షేర్ అవుతున్నాయి ఓటింగు. కాబట్టి గౌతమ్ ఆ ఎడ్జిని దాటి ముందుకు వెళ్ళడానికి చాలా కష్టంగా అయితే ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్. నిన్నటి నుంచి చూస్తున్నాం కాబట్టి అర్థమవుతుంది. ఛాన్స్ ఉంటుందా ఏంద్రా అని, ఎంత ఛాన్స్ ఉంటుందేమో అనుకుంటే వెళ్ళట్లే. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళలో కూడా ఇప్పుడు బాటంలో ఎవరు ఉన్నారంటే విష్ణుప్రియ, నబీల్ ఉన్నారు ఇద్దరు. వీళ్ళ విష్ణుప్రియ, నబీల్ వీళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా బి ఓట్లు అసలు వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా ఎవరైతే కాన్స్టెంట్గా వాళ్ళకు ఓట్లు వేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకే వేస్తున్నారు ఓట్లు. కాబట్టి ఇక ఒకవేళ నెక్స్ట్ వీక్ ఎవరైనా ఎలిమినేషన్ అయిపోతే ఇక్కడ బాటంలో ఉన్న వాళ్ళ యొక్క ఓటింగు ఏమైనా మార్పులు వస్తే తప్ప గౌతమ్ విన్నర్ అవుతాడా రన్నర్ అవుతాడా అనేది చెప్పలేము. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ బాటంలో ఉన్న వాళ్ళ యొక్క ఓటింగే కీలకం, వాళ్ళది అక్కడ ప్రభావం చూపుతుంది నెక్స్ట్ వీక్. ఈ వీక్ విన్నర్ అయితే కన్ఫామ్ నిఖిల్ విన్నర్ ఈ వీక్ వరకు అయితే. నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుందో చెప్పలేము. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళల్లో నబీల్ కరెక్షన్ చేసుకున్నాడు, విష్ణుప్రియ కరెక్షన్ చేసుకొని ముందుకు వెళ్తుంది. నిన్న చూస్తే విష్ణుప్రియ కూడా బాగా ఆడింది. నబీల్ టవర్ హైట్ ఉంది కదా, దానికి సంబంధించి నబీల్ త్వరగా తన టవర్ అది టవర్కి సంబంధించిన గేమ్ పడిపోతే విష్ణుప్రియ బాగా ఆడింది. విష్ణుప్రియ బెటర్గా ఆపగలిగింది అక్కడ. కాబట్టి విష్ణుప్రియ మ్యాక్సిమం విష్ణుప్రియ ఆడింది. అది కాకుండా రోహిణికి కూడా ఇచ్చేసింది. రోహిణి నాకంటే బెటర్గా అది చెప్పడం కూడా చాలా గొప్ప చెప్పి, నీకు అవసరం ఫస్ట్ టైం నామినేషన్స్లోకి వచ్చినావు కాబట్టి నువ్వు మూవ్ ఆన్ అవ్వు నెక్స్ట్ రౌండ్కి అనేసి చెప్పడం కూడా గొప్పనే. ఇలాంటివన్నీ కూడా విష్ణుప్రియపై మళ్ళీ అరే జెన్యున్గా అన్నట్టుగా ఇంకా బెటర్గా ఆమెకు కూడా కనెక్షన్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఎప్పుడు ఏం జరిగిందో చెప్పలేము. రోహిణిని టచ్ చేసే అంత అయితే, ఎందుకంటే రోహిణికి బాగా పడుతుంది ఓటింగ్, రోహిణికి ఓటింగ్ ఎక్కువనే జరుగుతుంది కాబట్టి రోహిణి డౌన్ అవుతుందా అని అనుకోలేకపోతున్నాం. ఎందుకంటే టాస్కుల్లో కూడా ఆమె ఎంత ఇవ్వగలదో అంతవరకు ఇస్తుంది కాబట్టి చెప్పలేము, చూద్దాం. వీళ్ళ టాప్లో మాత్రం టాప్లో నిఖిల్ అండ్ గౌతమ్ వాళ్ళు విన్నర్ రన్నర్ ఈ వీక్ సంబంధించి. ఈ వీక్ విన్నర్ అయ్యేది నిఖిలే, రన్నర్ అయ్యేది గౌతమ్. మేబీ చివరి వరకు నాకు తెలిసి అయితే ఆ ఛాన్సెస్ అవ్వబడుతుంది ఈ వీక్ అని అయితే అనిపించట్లే. ఎందుకంటే అందరూ కూడా మిగతా ఉన్న నలుగురు కంటెస్టెంట్లకు సంబంధించిన ఆడియన్స్, అభిమానులు కూడా ఎవరు కూడా పక్క సైడ్ చూసే పరిస్థితి లేదు. ఆ ఓటింగ్ ఎలా ఉందో అలానే కొనసాగుతుంది. కొంచెం మార్పులు జరుగుతున్నాయి, ఖచ్చితంగా జరుగుతుంది, జరగదనం లేదు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ వన్ టూ పర్సెంటేజ్లోనే ఉన్నారు కాబట్టి కొంచెం అటు ఇటు అవుతుంది. ప్రేరణ అయితే మళ్ళీ నిన్న నైట్ కనుక చూసినట్లయితే రోహిణి థర్డ్ ప్లేస్లో ఉండే, ప్రేరణ ఫోర్త్ ప్లేస్లో ఉండే. కానీ నిన్న ప్రేరణకి టాస్కులు గెలుచుకొని తను ఆడియన్స్ని అప్పులు అప్పీల్ చేసుకునే అవకాశం ఆమెకు దొరికింది కాబట్టి ఆడియన్స్ని ఆమె వచ్చి ఒక త్రీ మినిట్స్ వీడియో క్లిప్ అయితే ఆమెది వచ్చింది కాబట్టి దా అదంతా దృష్టిలో ఉంచుకొని దాని పరంగా కొంత మళ్ళీ ఫోర్త్ ప్లేస్లో ఉన్నటువంటి ప్రేరణ మళ్ళీ థర్డ్ ప్లేస్లోకి అయితే తను చేంజ్ అయింది. ఇది ఇదైతే మెయిన్గా నిన్న నైట్ నుంచి ఇప్పటి వరకు చేంజ్ అయిన విషయాల్లో ప్రేరణ ఫోర్త్ ప్లేస్ నుంచి థర్డ్ ప్లేస్కి అయితే జంప్ అయింది. థర్డ్ ప్లేస్లో ఉన్న రోహిణి ఫోర్త్ ప్లేస్లోకి అయితే వచ్చింది. మరి ఫోర్త్ ప్లేస్లో ఉన్న రోహిణి ఫిఫ్త్ ప్లేస్కు రాదా, సిక్స్త్ సిక్స్త్ ప్లేస్కు రాదా అంటే చెప్పలేము. ఎందుకంటే వీళ్ళ ముగ్గురిది ఆల్మోస్ట్ ఒక దగ్గరనే ఉన్నది. రోహిణి అండ్ విష్ణుప్రియ, నబీల్ వీళ్ళది ఒక ఆర్డర్ అన్నమాట. రోహిణికి విష్ణుప్రియ కంటే కొంచెం బెటర్ ఓటింగ్ జరుగుతుంది, విష్ణుప్రియకి నబీల్ కంటే కొంచెం బెటర్ ఓటింగ్ జరుగుతుంది. అందరూ కూడా చాలా క్లారిటీగా ఆడుతూ మూవ్ అవుతున్నారు. కానీ ఆ కనెక్షన్ అనేది పోవాల్సిన కాడికి పోయింది. ఉన్న కనెక్షన్స్ అయితే ఏమున్నాయో అంటే వాళ్ళకి ఎవరైతే ఓట్స్ వేస్తున్నారో వాళ్ళు కాన్స్టెంట్గా సారీ ఫ్రెండ్స్ ఉన్న ఓటింగ్ పర్సంటేజ్ కూడా వాళ్ళకి ఇక డై హార్డ్ ఫ్యాన్స్ అనుకోవచ్చు. వాళ్ళ ఓటింగ్ చెక్కు చేరట్లేదు, వాళ్ళ ఓటింగ్ పడుతుంది. వాళ్ళు ఖచ్చితంగా కూర్చొని ఉండరు, ఖచ్చితంగా మా ఓడిని మాకు సంబంధించిన అమ్మాయిని టాప్ ఫైవ్లో పంపించాల్సిందే అని కంకణం కట్టుకొని మరీ కూర్చున్నారు కాబట్టి ఓటింగ్ జరుగుతుంది. కానీ ఈ మధ్యలో వాళ్ళ అదృష్టం కొద్దీ ఏమైనా టాస్కులు కానీ ఏదైనా పడితే ఖచ్చితంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీళ్ళు ముందుకెళ్ళాలంటే కూడా మీ అంటే ఇట్లా చెప్పకూడదేమో కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్ చూస్తే ఇప్పుడు విష్ణుప్రియ, నబీల్ డౌన్ బాటంలో ఉన్నారు. వీళ్ళ పైన ఉన్నటువంటి నలుగురులో ఎవరైనా ఏదైనా బిగ్ మిస్టేక్స్ చేసి ఏదైనా నోరు జారి అట్లాంటిది ఏదైనా చేసుకుంటే ఒకవేళ వాళ్ళ మీద నెగిటివ్ వస్తే వాళ్ళు డౌన్ అయితే వీళ్ళు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అంతే తప్ప కానీ ఇంకా అంతకు మించి అయితే వేరే ఛాన్స్ అవుపడట్లేదు. మేబీ మరి అంటే ఒక్కొక్కసారి ఈ ప్రైవేట్ సైట్లలో చూసినటువంటి ఓటింగ్ ప్రకారమే నేను చెప్తున్నా, దాని ప్రకారం చూస్తే మాత్రం కంప్లీట్ బాటంలో ఉన్నది నబీల్, నబీల్ తర్వాత విష్ణుప్రియ ఉన్నది, విష్ణుప్రియ పైన రోహిణి ఉన్నది, ఇక తర్వాతకి ప్రేరణ ఉన్నది. వీళ్ళ నలుగురు ఓటింగు ఒక త్రీ పర్సెంటేజ్లోనే ఉంది, seven to ten percentage voting మధ్యలోనే ఉన్నది కాబట్టి వీళ్ళ ఓటింగు వీళ్ళ నలుగురిలో చేంజెస్ జరిగే అవకాశం. అది కూడా నేను చెప్పా కదా, అంటే ఏంది అట్లా చెప్పిన ఏదో అనుకుంటారేమో కానీ అలా మరి తప్పదు, ఎందుకంటే అందరు జాగ్రత్త పడ్డారు. ఎండింగ్కి వచ్చినాం మనం, టాప్ ఫైవ్ పోవాలి, ఇక్కడ దాకా వచ్చినాం, ఫోర్టీన్త్ వీక్ ఉంటున్నాం. ఈ ఒక్క వారం మనం సేవ్ అయ్యి కనుక ముందుకు వెళ్తే ఈ ఒక్క వారం అంటే జాగ్రత్తగా మాట్లాడదాం, జాగ్రత్తగా ఉందాం అనే ప్రిన్సిపల్ని అయితే నిన్న నైట్ ఈ రాత్రి జరిగినటువంటి గుసగుసలు అయితే వాళ్ళు గట్టిగా నిర్ణయించుకున్నారు. కాబట్టి అందరూ వాళ్ళ కంప్లీట్ ఎఫర్ట్స్ పెడుతున్నారు, కంప్లీట్గా ఉంటున్నారు. కాబట్టి మరి ఓటింగ్ ఇంకా ఎలా చేంజ్ అవుతుంది? ఎవరైనా మిస్టేక్స్ చేసుకొని టాస్కులు అటు ఇటు అయితే చెప్పలేం, ఛాన్సెస్ ఉంటాయి. లేదా అంటే ఇదే ఓటింగ్ జరుగుతుంది. కానీ ఇంకొకటి ఏంటంటే ఎవరైనా బలంగా ఉండి హే అట్లెట్లుంటుంది, ఖచ్చితంగా నాకు సంబంధించిన ఆమెని నేను టాప్ ఫైవ్ పంపించాల్సిందే అని కంకణం కట్టుకొని వాళ్ళ మొబైల్ ఫోన్స్లో మిస్డ్ కాల్స్తో పాటు డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ఓటింగ్ చేయడం, పక్కన ఫ్రెండ్స్ కావచ్చు, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళవి కూడా తీసుకొని కొంచెం ఓపికగా కూర్చొని ఏమైనా ఓట్లు వేసుకుంటే మాత్రం ఛాన్సెస్ ఏమైనా తారుమారు కావచ్చు. లేదు ఆల్రెడీ ఇప్పుడు ఉన్న వాళ్ళే ఓట్లు వేసుకుంటూ వస్తే మాత్రం ఆల్మోస్ట్ ఇదే ఓటింగ్ ఉంటుంది అని అనుకున్నా. టాప్ టూ అయితే వాళ్ళే. ఈ నలుగురిలో కూడా నాకు తెలిసి ప్రేరణ ప్రేరణ కూడా ఆల్మోస్ట్ బయటపడ్డదని అనుకుంటున్నా నా దృష్టిలో అయితే. ఎందుకంటే ప్రేరణ ఈ నలుగురిలో కూడా చూస్తే ప్రేరణ టాప్లో ఉన్నది కాబట్టి ఆమెకి అప్పీల్ చేసుకునే అవకాశం కూడా దొరికింది కాబట్టి వీళ్ళకు కూడా వస్తుంది. నాకు తెలిసి వీళ్ళ వీళ్ళల్లో కూడా ఈరోజు ఒకరికో ఇద్దరికో ఛాన్స్ రావచ్చు, రేపు ఒకరికో ఇద్దరికో రావచ్చు. ఎందుకంటే ప్రేరణకి దక్కింది ఏంటంటే ఒకరోజు ముందుగానే అందరికంటే ముందుగా ఆమెకు అవకాశం దొరికింది కాబట్టి ఒకరోజు ముందు నుంచే ఓట్లు ఆమెకు ఎక్కువగా పడుతుంటాయి, ఓట్లు వేసేస్తుంటారు ఒకరోజు ముందు నుంచే. కాబట్టి ఆ ఎడ్జ్ ప్రేరణకి కలిసి వస్తుంది. ఆ పరంగా ప్రేరణ కూడా ఈ నలుగురిలో ప్రేరణ కూడా ఆల్మోస్ట్ సేవ్ అయిపోయినట్టే అని అయితే నాకు అనిపిస్తుంది. ఓటింగ్ సరళిని చూసినా ఆమె ఓటింగ్ అప్పీల్ అదంతా అవకాశం దొరికింది కాబట్టి ఆ రకంగా నేను చెప్తున్నా. మోస్ట్ డేంజర్లోకి వెళ్ళేది రోహిణి, విష్ణుప్రియ, నబీల్. వీళ్ళ ముగ్గురులో ఖచ్చితంగా ఒకరు ఈ సండే రోజు అయితే ఎలిమినేట్ అవ్వాల్సిందే. ఇంకొకరిని కూడా టాప్ సిక్స్ తీసుకెళ్తారు. తీసుకెళ్ళి వెడ్నెస్డే ఫిఫ్టీన్త్ వీక్ వెడ్నెస్డే రోజు మిడ్ మిడ్ నైట్ ఎలిమినేషన్ ఆ రకంగా చేసి అయితే ఒకరిని పంపిస్తారు. మొత్తానికి టాప్ ఫైవ్గా అందులో ఉండి ఇక ఒక్కొక్కరు సూట్ కేసు తీసుకొని లోపలికి వెళ్ళి ఎవరైనా గెస్ట్లు వెళ్ళి వాళ్ళు సూట్ కేసులు పట్టుకొని వెళ్ళి చేస్తారు కదా, బార్ ఏమంటారు దాన్ని, బార్గెనింగ్ అంటారా, వెళ్ళి ఐదు లక్షలు ఐదు లక్షలు ఐదు లక్షలు ఎవరైనా ఐదు లక్షలు తీసుకుని ఈ సూట్ కేసు తీసుకుని వెళ్ళిపోవచ్చు, ఐదు లక్షలు ఐదు లక్షలు అంటారు కదా. అలాంటి అవకాశాన్ని దక్కించుకునే అవకాశం ఉంటే సరే, కొంతమంది తీసుకోరు ఎందుకులే అనుకుంటారులే కానీ అంటే ఆ సూట్ కేసులు మన ముందు పెట్టే పొజిషన్ దాకా వెళ్ళినామంటే ఆ లెవెల్ వేరు అనమాట. ఇక ఆ రేంజ్ వేరు, ఆ లెవెల్ వేరు. దానికోసమే అందరూ తిప్పలు పడేది టాప్ ఫైవ్లో ఉండాలని. టాప్ సిక్స్లో ఉన్నా కూడా లాస్ట్ రోజు ఈ సూట్ కేసులు పట్టుకోవడానికి గెస్ట్లు వస్తారుగా, తీసుకొని ఆ రోజు వరకు ఉంటేనే ఆ థ్రిల్ వేరే లెవెల్ అబ్బా, అదే అనమాట. దానికోసం ఈ తిప్పలు. కాబట్టి మీరు ఎవరైతే ఉన్నారో గట్టిగా బలంగా ఓట్లు వేస్తేనే మార్పులు జరిగి మీకు సంబంధించిన వాళ్ళు ముందుకెళ్తారు. లేదంటే టాప్ సిక్స్లో ఉన్నా కూడా యూజ్ లేదు. ఖచ్చితంగా fifteenth week Wednesday night బయటికి పంపిస్తారు. అది గుర్తు పెట్టుకొని టాప్ సిక్స్లోకి వెళ్ళిన సాలరా బాబు అంటే కష్టం. దాని తర్వాతకి మళ్ళీ ఓటింగ్ ఉంటుంది. అలా ఆల్రెడీ వాళ్ళకి ఒక పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ వచ్చిందంటే ఈ వారం వేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఏ నేను లాస్ట్ వీక్ చేసిన మా మావునికి నేను వేసుకున్నా, ఈ వారం కూడా నేను మావునికి వేసుకుంటా, వేరే వాళ్ళకి ఎందుకు వేస్తా, అట్లా వెళ్ళిపోతుంది. ఆ అభిమానం అట్లా పెరిగిపోతుంది. నేను ఇన్ని రోజులు కష్టపడి ఓట్లు వేసుకుంటూ మా వాడిని టాప్ ఫైవ్ దాకా టాప్ టాప్ ఫైవ్ దాకా తీసుకొచ్చుకున్నా, ఇప్పుడు ఎందుకు నేను అటు ఇటు అవుతా అనే ఆ ఫీలింగ్ ఉంటుంది. కాబట్టి అదంతా తప్పుకోవాలంటే ఇప్పుడున్నటువంటి బుధవారం, బుధ, గురు, శుక్ర ఈ మూడు రోజులే. ఈ మూడు రోజులు కీలకం. ఒక్కొక్క రోజు పోతే ఇక మనం టాప్ ఫైవ్లోకి వెళ్ళడానికి ఒక్కొక్క అడుగు వెనక పడ్డట్టే. ఒక్కొక్క రోజు బ్యాక్ అయిందంటే ఒక్కొక్క అడుగు బ్యాక్ అయినట్టే. కాబట్టి ఇన్ని రోజులు ఉన్నటువంటి కష్టం ఒకెత్తు, ఈ మూడు రోజులే కీలకం. టాప్ ఫైవ్లోకి వెళ్ళాలంటే ఈ త్రీ డేసే కీలకంగా ఉంటాయి. కాబట్టి అర్థం చేసుకొని ఓట్స్ వేసుకోండి. నేనైతే ఇది ఓటింగ్ సర్లకి సంబంధించి మన వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని అప్డేట్స్తో నైట్ అర్ధరాత్రి జరిగినటువంటి గుసగుసలతో మరో వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you friends.